కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని డెబ్బై రెండవ శ్లోకం. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వాస్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. హే పార్థ, బ్రహ్మస్థితి అనే ఈ ఆత్మ సంబంధిత స్థితిని పొందినవాడు మరణానంతరం కూడా ముక్తిని పొందుతాడు. ఈ స్థితిని పొందినవాడు బ్రహ్మ నిర్వాణాన్ని అంటే శాశ్వత ఆనందాన్ని కలిగి ఉంటాడు. O Partha, this is the state of being established in Brahma. One who attains this state liberated even at the time of death and achieves eternal union with Brahma. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్పినది ఆత్మను తెలియజేసిన బ్రహ్మజ్ఞానంలో స్థితి ప్రాప్తి పొందిన వ్యక్తి జీవించేటప్పుడు, మరణానంతరం కూడా ముక్తి పొందుతాడని. ఇది భౌతిక జీవితాన్ని దాటి ఉన్న ఆనందానికి సంబంధించినది. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీకృష్ణ, జై హింద్.